ఎగ్జామినేషన్స్ కూడా కండక్ట్ చేస్తాం సార్. డైలీ వీళ్ళకి ఇండోర్ పీరియడ్స్ నాలుగు పీరియడ్స్ ఉంటాయి సార్. అదేవిధంగా అవుట్డోర్ ఐదు పీరియడ్లు ఉన్నాయి సార్. అవుట్డోర్ చాలా క్షుణ్ణంగా వీళ్ళు నేర్చుకోవాలి, పర్ఫెక్షన్ అనేది రావాలని చెప్పి అవుట్డోర్ ప్రాముఖ్యత కూడా చాలా ఎక్కువ పెట్టడం జరిగింది సార్. అదేవిధంగా మనకి అవుట్డోర్కి వచ్చేసరికి సార్ వీళ్ళకి physical training, drills, weapon training, firing, first aid and fire fighting లో కంప్లీట్ గా వీళ్ళకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది సార్ ఈ నాలుగు నెలల పీరియడ్ లో.
తీసుకుంటా, టకటక తీసేస్తా, చెప్పేస్తా. లాంగ్ షాట్ తీసుకోండి. Photo long shot. Sir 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 కొంచెం వెనక్కి రావాలి sir please. Sir ready sir.
కాబట్టి తప్పకుండా మేము వింటాం. కానీ మీరు బాధ్యతను విస్మరించి మేము ఏం చెప్తారు అట్లా అని అనుకుంటే మాత్రం నడవదు. డిపార్ట్మెంట్ గౌరవం పెరగడం అనేటువంటిది చాలా అవసరం. ఆ దిశలో మీరు పనిచేయాలనే సందర్భాన్ని మరొకసారి కూడా కోరుకుంటూ, ఇంకా కాకి జనరల్గా పోలీస్ అనగానే కాకి పోవాలంటే పోలీస్ అనుకుంటారు. అట్లాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా కాకి. ఎనిమిది రకాల ఉంది అంటే కాకి forest, excise, police, transport,
S P F, S P F,
fire department. ఇటు ఉన్నటువంటి వాళ్ళంతా దయచేసి Prison, జైళ్ళ శాఖ ఇటువంటి ఎనిమిది మంది ఉన్నట్టు.
prisons.
అందులో మనం ఎందుకో కొంచెం నెంబర్ ఎక్కుకుంటున్నట్టు అనిపించింది నాకు వ్యక్తిగతంగా. ఓ ఏడాదిన్నర నుంచి రవాణా శాఖ మంత్రిగా చూస్తా ఉన్నా. అది మనం వీళ్ళందరికంటే ఇంకా టఫ్గా పనిచేసేటట్టుగా ఈ ట్రైనింగ్ ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఎక్కువ సేపు, ఎందుకంటే రేపటి నుంచి ఎట్లా క్లాసెస్ ఉన్నాయి, కొంచెం రిలాక్స్, ఎంజాయ్. ఈ నాలుగు నెలలు మంచి ఆడుతూ పాడుతూ మనం మీరు మరొకసారి కాలేజీలో జాయిన్ అనుకోండి, చదువుకోండి, నేర్చుకోండి, ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ తీసుకోండి. భవిష్యత్తులో మీరు వచ్చినటువంటి ఈ శిక్షణ మన్-, మరింత ఎఫిషియన్సీగా పనిచేయడానికి ఉపయోగించుకునే విధంగా పూర్తి స్థాయిలో సమయం ఇచ్చి మనసులో పెట్టి వారు శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఆయారాం గయారాం వచ్చినామా పోయినామా అనేటువంటిది కాదు. తప్పకుండా మీకు ఈ పరివర్తన ద్వారా జీవితంలో వ్యక్తిగతంగా, మానసికంగా, అన్ని రకాలుగా వృత్తిపరంగా మంచి వృద్ధి జరగాలి. ఈ శిక్షణ మీ జీవితానికి ఒక మంచి మార్పు నుంచి భవిష్యత్తుకు ఒక మార్గదర్శి కావాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.